ప్రతి దాంట్లో కుంభకోణం ఉంది. ల్యాండ్ కుంభకోణం, హైదరాబాద్లో ఒక భూముల కుంభకోణం అటు బీఆర్ఎస్ పార్టీ చేసినప్పటి నుంచి ఈ పార్టీ దాన్ని కొనసాగిస్తూ ఉంది. పేర్లు మారుతూ ఉన్నాయి. వాళ్ళు ప్రభుత్వ భూములు అమ్ముకుంటున్నారు, వీళ్ళు ప్రభుత్వ భూమిని కూడా దాన్ని కన్వర్జన్ చేసి అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నారు. హిల్ట్ అనేది పెద్ద స్కామ్. ఇది HILT is a big scam. ఇంతవరకు ఎన్ని కన్వర్జన్స్ అయినా, ఎంతమంది ఉద్యోగ ఉద్యోగస్తులు పనిచేస్తుంటారు ఇండస్ట్రీస్లో, ఎన్ని షిఫ్ట్ చేశారు, ఎక్కడ పెట్టారు, ఎట్లా పెడతారు అని ఏం పాలసీస్ లేవు. But you bought a HILT scheme. HILT scheme కాదు ఇది, హిల్ట్ స్కామ్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. రెండోది మూసీ సుందరీకరణ అన్నారు, BJP అడ్డుకుంటుంది అన్నారు. BJP సుందరీకరణ కానీ ప్రక్షాళన కానీ ఎప్పుడు అడ్డుకోలే. మూసీ పక్కన ఉన్నటువంటి బీద వాళ్ళకి ఏమవుతుంది, ఏం చేస్తారని చెప్పి అడుగుతానా మేము. ముందు వాళ్ళకు ఇల్లు ఇవ్వండి, వాళ్ళ ఒక ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చూడమని చెప్పండి, అప్పుడు కానీ మేము సుందరీకరణకి పోండి, మాకు అభ్యంతరం లేదన్నాం మేము. అదేవిధంగా నాని కోల్, నైని కోల్, అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే నైని కోల్ టెండర్స్ని ప్రభుత్వం క్యాన్సిల్ చేసిందో అప్పుడే మనం అర్థం చేసుకోవాలి అందులో కుంభకోణం జరిగిందని. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఈ నైని దాని ఎన్నో స్కామ్స్ ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు మన మీద పన్నులు పడుతూ ఉన్నాయి. పన్నులకు రకరకాల పేర్లు ఉన్నాయి. మనం వన్ నేషన్ వన్ ట్యాక్స్ అని మనం పెట్టుకుంటే ఈరోజు telangana లో మనకు ఎన్ని ట్యాక్స్లు మీరు చూస్తారు. ఇప్పుడు ఒకటి R R tax, Rahul Gandhi tax, R G tax, R R tax, R G tax Rahul Rahul Gandhi tax, R R tax Revanth Reddy tax. Revanth Reddy మన ట్యాక్స్ తీసుకుపోయి రాహుల్ గాంధీకి ఇస్తాడు. This is happening here. B tax twenty percent commission government కాంట్రాక్టర్స్లు. ఇవన్నీ కూడా ఏంటంటే బి అంటే వెనక నుంచి ప్లాన్ బి లానే ట్యాక్స్ బి, ఇదంతా కూడా ట్యాక్స్ కమిషన్స్. తర్వాత బీద వాళ్ళ ఇళ్ళను కూలగొడుతున్నారు. ఒక్క ఇల్లు కూడా ఏదో కూలగొట్టిన దాంట్లో ధనవంతుడు ఇల్లు కూలగొట్టలే. మజ్లీస్ పార్టీ యొక్క అధినేతలకు సంబంధించిన కాలేజీలు కూలగొట్టలే. అది హైడ్రాలో అట్రాక్ట్ అయినప్పుడు కూడా మీరు కూలగొట్టింది బీదవాళ్ళు ఎవరైతే సొంతంగా లోన్లు తీసుకొని మీరు పర్మిషన్ ఇచ్చినట్టు వాళ్ళు కట్టిన వాళ్ళకే వాళ్ళకు నష్టం చేశారు, వాళ్ళ ఇల్లు కూలగొట్టారు. హైదరాబాద్ హైదరాబాద్కే కాదు, చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీస్ అన్ని కూడా బాగుతా ఉన్నాయి. telangana లో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ మీద ఈ హైడ్రా మీరు యూజ్ చేసి రేపు telangana మున్సిపాలిటీస్లో BJP రాకపోతే, తెల మళ్ళీ కాంగ్రెస్ వస్తే, లేక బీఆర్ఎస్ వచ్చినా బీద వాళ్ళ ఇళ్ళు కూలగొడతారు, లేకుంటే ఆక్యుపై చేస్తారు. విషయాన్ని మనం గుర్తుపెట్టు. ఇప్పటికే చాలా కంప్లైంట్స్ బాధలు ఉన్నాయి. అదేవిధంగా మనం చూసా ఉన్నాం, స్లాబ్లు అన్నాం, లైఫ్ ట్యాక్స్ స్లాబ్లు పెంచారు, మన బస్సెస్ ఫేర్లు పెంచారు. telangana గవర్నమెంట్ వారికి ఏదైతే లైఫ్ ట్యాక్స్ ఫోర్ వీలర్స్ మీద ఉండే అది నాన్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ మీద ఆగస్టు ఫోర్టీన్ పెంచారు. ఐదు లక్షల ఇళ్ల పైన ఆస్తి పన్ను పెంచారు. ఇది పిడుగు లాంటిదే బీదవాళ్ళ మీద. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ఒక పెంపులో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.
Save Telangana, vote for B J P.